Hi అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో జొన్నలతో millet dosa ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు లంచ్ టైంలో తీసుకోండి. రెండు దోశలు తిన్నా చాలు, పొట్ట అనేది ఫుల్ అయిపోతుంది. ఇంకా రైస్ తినాలి అన్న ఫీలింగ్ కూడా ఉండదు. బరువు మెయింటైన్ చేయాలి అనుకున్న వాళ్ళు మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లో కానీ, లేదా లంచ్ కానీ, లేదా డిన్నర్లో కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చు. టేస్ట్ అనేది బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ దోశ కోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు కొర్రలు, ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. గోధుమ రవ్వకు బదులుగా మీరు బ్రోకన్ వీట్ అయినా తీసుకోవచ్చు, లేదా జొన్నలకు బదులుగా మీరు రాగులు కానీ సజ్జలు కానీ ఇలా ఏవైనా తీసుకోవచ్చు. కొర్రలు కూడా అంతే అండి, మిల్లెట్స్ ఏవైనా తీసుకోవచ్చు. ఇందులో బియ్యం అనేది ఏమీ యాడ్ చేయడం లేదు. ఇప్పుడు వాటర్ పోసుకొని ఒకటి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఓవర్ నైట్ సోక్ చేస్తున్నానండి. ఎప్పుడైనా మిల్లెట్స్ అనేవి ఓవర్ నైటే సోక్ చేసుకోండి, లేదా ఏడెనిమిది గంటలు అయితే నానబెట్టి పెట్టుకోవాలి. నేనైతే ఈ దోశని లంచ్ టైంలోకి ప్రిపేర్ చేస్తున్నానండి. జొన్నలు అన్నీ బాగా నానిపోయాయి, కొర్రలు కానీ జొన్నలు కానీ అన్నీ బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిల్ని వాటర్తో సహా మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి కావాలనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పిండితో మనం అప్పటికప్పుడు దోశలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఫెర్మెంటేషన్ అవసరం లేదు. ఇప్పుడు బాగా హీట్ అయిన పెనం మీద దోశల్లాగా పోసుకోవడమే. ఇవి నార్మల్ దోశల్లాగా ఎర్రగా కాలడం అలా ఏమి ఉండదండి, కొంచెం చూడడానికి వైట్గానే అనిపిస్తుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద క్యారెట్ తురుము వేస్తున్నాను. నేనైతే ఒక క్యారెట్ అనేది బాగా గ్రేట్ చేసేసి వేస్తున్నాను. మీకు కావాలంటే కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇలాంటివి ఏవైనా వేసుకోవచ్చండి. బీట్రూట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద ఒక్క టీ స్పూన్ ఆయిల్ వేసుకుని బాగా కాలనివ్వాలి. అంటే ఇది నార్మల్ దోశ కంటే ఒక రెండు నిమిషాలు ఎక్కువ పడుతుంది టైం అనేది. దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని నేనైతే ఇక్కడ పచ్చడి, రోటి పచ్చడి తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే పప్పుల చట్నీ కానీ ఇలాంటి పికిల్ కానీ ఇలాంటి ఏవైనా తీసుకోవచ్చు. జొన్న millet dosa ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.